అందరికీ నమస్కారం. Welcome to our channel. ప్రస్తుతం మనం నిర్మాణంలో ఉన్న ముస్లిం మైనారిటీల కోసం నిర్మాణంలో ఉన్న షాదీఖానా కాంపౌండ్లో ఉన్నాము. ఇటీవలే ఈ షాదీఖానా నిర్మాణ పనులను స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర R and B minister B C Janardhan Reddy పరిశీలించి వెళ్ళిన విషయం తెలిసిందే. ఈ షాదీఖానాకు సంబంధించి ఇక్కడ మనం చూస్తున్నది కూడా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా ఇది కనిపిస్తూ ఉంది కదా. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా చాలా చక్కగా నిర్మించారు. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు. అలాగే ఇప్పుడు షాదీఖానా వద్దకు వెళదాము. ఇప్పుడు షాదీఖానా వద్దకు వెళ్తున్నాము. షాదీఖానా నిర్మాణం కూడా చూస్తుంటే చాలా చక్కగా, చాలా డీసెంట్గా నిర్మాణం పనులు కనిపిస్తున్నాయి. షాదీఖానా చాలా డీసెంట్గా నిర్మాణం కనిపిస్తోంది. చూశారు కదా, షాదీఖానా ముస్లిం మైనారిటీల కోసం నిర్మాణంలో ఉన్న షాదీఖానా నిర్మాణ పనులు కూడా చకచక కొనసాగుతున్నాయి. ఈ నిర్మాణ పనులను కూడా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అడపాదడపా ఇక్కడికి రావడం, నిర్మాణ పనులు, కన్స్ట్రక్షన్ పని విధానం పరిశీలిస్తున్న విషయం కూడా మనము గత కొన్ని వీడియోలలో చూశాము. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, చుట్టూ కాంపౌండ్ చాలా చక్కగా డీసెంట్గా కాంపౌండ్ కూడా నిర్మించారు. కాంపౌండ్ ఇక షాదీఖానా లోపలికి వెళ్తే మనకు లోపల కొంచెం లైటింగ్ తక్కువగా ఉంది. చూశారు కదా షాదీఖానా లోపల భాగం నిర్మాణం పటిష్టంగా నిర్మాణం జరుగుతూ ఉంది. చుట్టూ బాగా వెంటిలేషన్ కూడా వచ్చేలాగా విండోస్కు కూడా మంచి ప్రాధాన్యత ఇచ్చారు. చాలా భారీ స్థాయిలో చక్కగా నిర్మాణం కొనసాగుతోంది. ఇక్కడ ఇప్పుడు షాదీఖానాలో ఈ భాగం కనిపిస్తూ ఉంది కదా, ఈ భాగం అంతా ఇది మరి ఫంక్షన్ జరగడానికి స్టేజీ ఉన్నట్టుంది. ఇటు సైడు ఒక రూము, అటు సైడు ఒక రూము కట్టించారు. అది మరి పెళ్లి జరిగేటప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళకు సంబంధించి విడిది విడిది కోసం ఉపయోగపడే రూములాగా అనిపిస్తూ ఉన్నాయి. మరి ముస్లింల విధానంలో ఏమంటారో మరి అది. అక్కడ స్టేజీ కూడా బాగా కట్టారు. చూడండి, షాదిఖానా చాలా చక్కగా కొనసాగుతుంది. నిర్మాణ పనులను ఒకపారి మీ ముందుకు తీసుకురావాలని ఈ వీడియో పోస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుద్దాం.